అప్పడాలన్నీ కూడా కొద్ది కొద్దిగా అయితే వేస్తున్నాను. ఈ అప్పడాలను మనకి ఎక్కువ నూనె అన్నది తీసుకోదు, తక్కువ నూనెతో టేస్టీ అయిన అప్పడాలు. ఈ అప్పడాలు మనకి పప్పు చారులో ఇంకా పప్పులో కనుక మంచి కాంబినేషన్ వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మేము ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే మనకి ఎండతో అయితే పని లేకుండా అప్పడాలు అయితే తయారు చేసుకుంటున్నాము. అలాగనేసి మనమైతే నార్మల్ ఫ్యాన్ కింద ఈజీగా ఇంట్లోనే రెండు రోజుల్లో అయిపోయే అప్పడాలు అయితే ఎలా తయారు చేసుకోవాలో ముందుగా నేనైతే చెప్తాను. ఆ అప్పడాల పేరు ఏంటంటే UpmaRava saggu biyyam appadalu. సో UpmaRava saggu biyyam appadalu అయితే చాలా మంచి టేస్ట్ ఉంటాయి. ఎండలో పెట్టే రోజులైతే ఎండలు, కానీ ఈ UpmaRava saggu biyyam appadalu అనుకోండి రెండు రోజుల్లోనే ఫ్యాన్ కింద పెట్టేలోపు మనకైతే ఈజీగా టేస్టీ టేస్టీ అప్పడాలు అయితే మన చేతిలోకి అయితే వచ్చేస్తాయి. ముందుగా ఈ UpmaRava saggu biyyam అప్పడాలకి కావాల్సిన పదార్థాలు నేను చూపిస్తాను. ముందుగా మనకైతే మెయిన్ UpmaRava కావాలి. సో చూడండి, UpmaRava అయితే మనం తీసుకున్నాము. అలాగే UpmaRavaతో పాటు మనకైతే సగ్గుబియ్యం కావాలి. ఈ సగ్గుబియ్యం అయితే మీరు హాఫ్ కప్పు సగ్గుబియ్యంకి హాఫ్ కప్పు ఉప్మా రవ్వకి మీరైతే తొమ్మిది కప్పుల నీళ్ళు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు గుర్తుంది కదా, హాఫ్ కప్పు సగ్గుబియ్యంకి హాఫ్ కప్పు ఉప్మా రవ్వకి తొమ్మిది కప్పులు అయితే మీరు నీళ్ళు అయితే తీసుకోవాలి. అలాగే ఇదైతే మన ఎండుమిరపకాయలు అయితే విత్తనాలు ఉంటాయి కదా, దాని సీడ్స్, ఉప్పు, నువ్వులు, కొత్తిమీర, అలాగే దీంట్లోకి టేస్ట్ కోసం జీలకర్ర అయితే మనం వేసుకుంటున్నాము. సో చూడండి, చాలా తక్కువే తక్కువ ఐటమ్స్ తోటి ఈజీగా టేస్టీగా అయినా మనం UpmaRava ఇంకా సగ్గుబియ్యం అప్పడాలు అయితే తయారు చేసుకుంటున్నాం. మనం ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనమైతే మిక్సీ గిన్నె అయితే తీసుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకున్నాక మనమైతే ఈ హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని అయితే వేసుకొని మనమైతే ఫుల్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనమైతే దీన్ని మిక్సీ అనేది పట్టేసుకున్నాం కాబట్టి దీంట్లోకి మనం UpmaRava అయితే వేసుకోవాలి. UpmaRava కూడా హాఫ్ కప్పు UpmaRava వేస్తాం కాబట్టి ఇప్పుడైతే మనం UpmaRava ఇంకా సగ్గుబియ్యాన్ని అయితే బాగా మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు మనమైతే రెండు కప్పులు నీళ్ళు అయితే వేసుకుంటున్నాము. అదే కప్పుతో మనమైతే రెండు కప్పులు నీళ్ళు వేసుకుని మళ్ళీ దీన్ని అయితే మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మన పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉంది. సో కరెక్ట్గా అయితే సరిపోతుంది అప్పడాలకైతే. మీరు కూడా మంచి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్సీ అయితే పట్టుకోండి. ఇప్పుడు మనమైతే ఒక పెద్ద కడాయిలాగా అయితే తీసుకోవాలి. సో తీసుకున్న తర్వాత మీకు ఇందాకలా తొమ్మిది కప్పులు నీళ్ళు అయితే వేసుకోవాలన్నాను కదా. సో నేనైతే మెల్లమెల్లగా కూడా ఏడు కప్పులు కొలతతో అయితే మనం వేసుకున్నాం అనుకోండి, మన అప్పడాలను ఫుల్ టేస్ట్ తోటి అయితే వస్తాయి. సో ఈ విధంగా మీరైతే కొలతతో అయితే మొత్తం వేసుకోండి. మూడు కప్పులు అయ్యాయి, నాలుగు, ఐదు, ఆరు, చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఏడు కప్పులు నీళ్ళు అయితే వేస్తాం కాబట్టి ఈ నీళ్ళని మనం ఫస్ట్ బాయిల్ అన్నది చేసుకోవాలి. సో చూడండి, కరెక్ట్ కొలత అయితే వేసాము, ఏడు కప్పులు అయితే కరెక్ట్గా పట్టాయి. ఇప్పుడు మనమైతే గ్యాస్ అనేది ఆన్ చేసుకొని బాయిల్ చేసుకుందాం. ఇటు పక్క మనమైతే గ్యాస్ అనేది ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఏడు కప్పులు నీళ్ళు అయితే వేసుకొని అయితే మనం బాయిల్ చేసుకుంటున్నాము. సో ఇదైతే కరెక్ట్గా బాయిల్ అయిపోయింది కాబట్టి మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం అంతా కూడా మనమైతే ఇందులో వేసుకొని ఒకసారి అయితే మనం బాగా కలిపేసుకోవాలి. సో ఈ విధంగా మనమైతే వేస్తూ కలిపేసుకున్నాం అనుకోండి, మన అప్పడాలను ఉండలు లేకుండా మంచి మంచి టేస్టీ టేస్టీ అయిన అప్పడాలు రెడీ అయిపోతుంది. సో ఎంత బాగుందో కదా ఉండలు లేకుండా. ఇంతే ఫ్రెండ్స్, ఈజీగా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనమైతే దీన్ని అలా కలుపుతూ మనమైతే బాయిల్ చేసుకుందాము. మీరు కలపకుండా ఉండకపోతే మాడిపోతుంది ఫ్రెండ్స్, జాగ్రత్త. మనం అలా కలుపుతూ ఉండాలి కాబట్టి మనం ఇప్పుడు బాయిల్ చేసుకుందాం. కన్సిస్టెన్సీ మనకైతే వచ్చింది. ఇంతే ఫ్రెండ్స్, మనకైతే ఎంత చిక్కడిగా కన్సిస్టెన్సీ వచ్చింది అనుకోండి, మన అప్పడాలు అనేది సూపర్గా వచ్చినట్టే. సో చిక్కగా లేకుండా దెబ్బ దెబ్బగా ఉన్నాయి అనుకోండి, అప్పుడు మన అప్పడాలు బాగా రాలేనట్టు. ఇప్పుడు మనకైతే చిక్కగా ఉంది కాబట్టి మన కన్సిస్టెన్సీ గుడ్. ఇప్పుడు మనమైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాము. సో చూడండి, గ్యాస్ అనేది ఆఫ్ చేసుకున్నాం కాబట్టి దీంట్లోకి మనం ఎండుమిరపకాయ విత్తనాలు అయితే వేసుకుందాము. ఎండుమిరపకాయ విత్తనాలు వేసుకున్నాం కాబట్టి సో చూడండి, అలాగే దీంట్లోకి టేస్ట్కి సరిపడా అంత ఉప్పు అయితే వేసుకోవాలి. అంతా కూడా మీకైతే కరెక్ట్గా వేసుకున్నాం అనుకోండి, మన అప్పడాలు చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం నువ్వులు అయితే వేసుకుంటున్నాము. నువ్వులు వేసుకోవడం వల్ల అప్పడాలు మనం మధ్యలో తినేటప్పుడు మంచి టేస్ట్ అనేది ఇస్తుంది. అలాగే జీలకర్ర, జీలకర్ర అయితే మీకు సరిపడా అంత అయితే వేసుకోండి అప్పడాలకి. మేమైతే సరిపడా అంత అయితే వేస్తున్నాము. ఇదైతే మా మమ్మీ అన్నది చేస్తారు, అమ్మ చేతి వంట. ఇదైతే మనం కొత్తిమీర, గ్రీనరీ కొత్తిమీర మనం ఇప్పుడు వేసుకుంటున్నాము. సో ఇవన్నీ కావాల్సిన పదార్థాలు అన్నీ కూడా వేస్తాం కాబట్టి అదైతే ఫస్ట్ బాగా కలుపుకుందాము. ఇదంతా కలిసేటట్టు కలిపేసుకున్నాం అనుకోండి, అప్పుడు దీన్ని అయితే బాగా చల్లార్చుకోవాలి. ఫస్ట్ మనం అయితే బాగా కలిసేటట్టు కలుపుకుంటున్నాము. సో కలిపేసుకున్నాం కాబట్టి ఈ విధంగా మన కొద్దిగా చల్లారిన తర్వాత చిక్కగా అవుతుంది. అప్పడాలన్నా పెట్టేసుకోవడమే. ఇప్పుడైతే ఇది మంచి కన్సిస్టెన్సీ వచ్చింది కాబట్టి మనమైతే దీన్ని అప్పడాల కింద వేసేసుకోవడమే. సో ఇప్పుడు చూడండి ఎంత స్మూత్గా ఉన్నది వచ్చిందో ఈ పిండి కూర. మంచిగా మనమైతే చల్లార్చాం అనుకోండి, అంత బాగా మనకైతే అప్పడాలు వచ్చి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనమైతే అప్పడాలు అయితే తయారు చేసుకుందాం. ఈ వడియాల్ని మనం సాంబార్ తీసుకునే గరిటె ఉంటుంది కదా, దాంతో అయితే ఒక స్పూన్ అంత అయితే వేసుకొని ఇలాగ అన్నారు అనుకోండి, అంతే మన అప్పడాలన్న చిట్టి చిట్టి అప్పడాలన్న రెడీ అయిపోయినట్టే. సో ఈ విధంగా మీరు మొత్తం కూర వేసుకోండి. మేమైతే ఇది వేసేస్తున్నాము. టేస్ట్ వచ్చేసి ఎంత అంత ఉండదు ఫ్రెండ్స్, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయాల్సిన రెసిపీయే. ఈ విధంగా మీరైతే మొత్తం కూర మీరు ఎంత చేసుకుంటే అంత అయితే వేసుకోండి. ఇప్పుడు మీరు ఈ విధంగా అప్పడాలను తయారు చేసుకోండి. ఇవి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఇష్టమే. సో లంచ్కి ఇదైతే సాంబార్లో కానీ దేనికైనా లంచ్కి అయితే మంచి కాంబినేషన్ ఉంటుంది. ఈ విధంగా మీరైతే మొత్తం కూర అప్పడాలు అయితే వేసుకోండి.
ఈ విధంగా మనమైతే రెండు రోజులు కరెక్ట్గా ఎండిపోయి అనుకోండి, మన అప్పడాలలో సూపర్ టేస్ట్ అనేది వస్తుంది. సో ఇది వేస్తున్నప్పుడే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. సో మంచి వాసన కూడా వస్తుంది. అందరూ కూడా దీన్ని అయితే రెండు రోజుల పాటు మంచి గాలికైతే మీరు రెండు రోజులు అయితే ఆరబెట్టుకున్నారు అనుకోండి, చక్కటి అప్పడాలు అయితే మన చేతిలోకి అయితే వచ్చేస్తాయి. రెండు రోజుల తర్వాత మీకైతే చూపిస్తాను. ఇప్పుడు రెండు రోజుల తర్వాత మన అప్పడాలు అనేవి ఫుల్గా ఆరిపోయి, సో మన ఫ్యాన్ గాలికి ఇంకా బయట ఉన్న చల్ల చల్ల వెదర్కి అయితే ఆరిపోయి కాబట్టి మనమైతే ఇప్పుడు అప్పడాలను తీసేసుకుందాము. సో చూడండి, ఇప్పుడు మన ఫ్యాన్ గాలిలో పెడుతున్న గాలికి సగం అయితే అయిపోయి ఇప్పుడు నేనైతే ఈ విధంగా ఇలాగంటే వచ్చేస్తాయి అప్పడాలన్నీ కూడా. చూడండి, అప్పడాలన్నీ ఇలాగంటే చాలు ఫ్రెండ్స్, ఈజీగా వచ్చేస్తుంది. నేనేమి తీసి పెట్టలేదు, మీ ముందే డైరెక్ట్గా ఇలాగ అంటున్నాను. ఇంత ఈజీగా ట్రాన్స్పరెంట్గా ఉన్న అప్పడాలు అయితే అయిపోతున్నాయి మనకి. ఇంట్లోనే ఈజీగా ఇలాంటి అప్పడాలు అయితే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మనమైతే గోల్డెన్ అప్పడాలను అయితే ఇలా తీసుకుందాము. నేనైతే ఈ విధంగా తీసేస్తున్నాను. ఇప్పుడు మనం అప్పడాలన్నీ కూడా ఒక ప్లేట్లోనైతే వేసుకుంటున్నాము. ఈ విధంగా మనకి ఫ్యాన్ గాలికి ఆరిపోయేటట్టు అయిన టేస్టీ టేస్టీ అప్పడాలను అయితే మనం తయారు చేసుకున్నాం కాబట్టి వీటిని మనం నూనెలో వేపుకుంటే మన కరకరలాడే టేస్టీ టేస్టీ అప్పడాలు రెడీ అయిపోతాయి. మనమైతే ఈ విధంగా అప్పడాలన్నీ కూడా వేసుకున్నాం కాబట్టి ఈ అప్పడాలు చూస్తున్నట్టయితే మనం నువ్వులు ఇంకా కొత్తిమీర అలాగే ఎండుమిరపకాయ విత్తనాలు జీలకర్ర అవన్నీ వేసాం కాబట్టి ఈజీగా మనకైతే ట్రాన్స్పరెంట్గా కనబడుతుంది. ఇలాంటి అప్పడాలు అన్నీ కూడా మనమైతే తీసుకెళ్ళి నూనెలో అయితే వేపేసాం అనుకోండి, టేస్టీ టేస్టీ అయిన అప్పడాలు రెడీ అయిపోతాయి. సో నూనెలో ఆపగానే ఇవైతే ఎలాగుంటాయో మీకైతే చూపిస్తాను. ఇప్పుడు మనమైతే ఈ అప్పడాలన్నీ కూడా నూనెలో వేసుకుని అయితే ఫ్రై చేసుకుందాము. సో మేము గ్యాస్ అనేది ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని వేడి వేడి నూనెలో అయితే టేస్టీ టేస్టీ అయిన క్రిస్పీ అప్పడాలను అయితే వేసుకుందాము. సో చూడండి, ఒకటేగానే ఎంత బాగా కనబడుతుందో కదా. అసలుకి ఇది మన సగ్గుబియ్యం అప్పడాలు టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, అందరూ కూడా కంపల్సరీగా ట్రై చేయాల్సిందే. సో ఈ ఒక్కటి కూడా చాలా బాగా వచ్చింది. ఇలా మనం అయితే అప్పడాలు అన్నవి ఈజీగా ఇంట్లోనే అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే అప్పడాలన్నీ కూడా కొద్ది కొద్దిగా అయితే వేస్తున్నాను. సో ఈ అప్పడాలను మనకి ఎక్కువ నూనె అన్నది తీసుకోదు, తక్కువ నూనెతో టేస్టీ అయిన అప్పడాలు. ఈ అప్పడాలు మనకి పప్పు చారులో ఇంకా పప్పులో కనుక మంచి కాంబినేషన్ వస్తుంది. అలాగే ఉత్తి చారు అన్నంతో కూడా చాలా బాగుంటుంది. సో మనం ఈ విధంగా అప్పడాలన్నీ కూడా వేపుకుందాం ఫ్రెండ్స్. మూడో బాయ్ కూడా వేసేస్తున్నాను. మనం అయితే ఇప్పుడు అప్పడాలు అయితే వేసుకుంటున్నాము. సో చూడండి, అప్పడాలు వేసిన వెంటనే ఎంత ఫాస్ట్గా అయిపోద్దో. ఇలా మనం అయితే ఇవన్నీ అప్పడాలను వేసుకున్నాం కాబట్టి మళ్ళీ తీసేద్దాము. సో మనమైతే ఈ విధంగా అప్పడాలన్నీ కూడా వేసుకొని అయితే టేస్ట్ చేసేద్దాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం అయితే బాగా ఫ్రై చేసుకున్నాం ఈ అప్పడాలన్నీ కూడా. సో ఈ అప్పడాలన్నా మీకు ఉప్మా తినాలనిపించకపోతే ఉప్మా రవ్వతో టేస్టీ టేస్టీ అయిన అప్పడాలు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సో మేమైతే అప్పడాలు ఎలాగున్నాయో మీకైతే ఫస్ట్ చెప్తాను. మేమైతే ఒక అప్పడం తీసుకున్నాము, చూడండి ఎలా నలిగిపోయి అయితే వచ్చిందో. సో ఇంతే టేస్ట్ అయినా ఇలాగ గుండ గుండలాగా వచ్చిందంటే మన అప్పడాలన్నా చాలా బాగున్నట్టు అర్థం. అలాగే రోస్ట్ రోస్ట్గా కూడా ఫ్రై అయింది. ఇప్పుడు నేను నార్మల్ ఈ అప్పడాన్ని ఒకటే టేస్ట్ చేస్తాను. చాలా బాగుంది, సూపర్ ఫ్రెండ్స్. ఈ అప్పడాలు అయితే నాకు నిజంగా చాలా బాగా నచ్చాయి. కంపల్సరీగా మీరు కూడా ఎలాంటి టేస్టీ టేస్టీ అప్పడాలు ఇంట్లోనే తయారు చేసుకోండి. సో మీకు ఈ UpmaRava saggu biyyam appadalu video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనూ కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.